మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు ఉన్నటువంటి భాగంలో వ్రాయబడినటువంటి సందర్భం ఏంటంటే, యేసు ప్రభువు యెరూషలేములో ఆ చివరి ఏడు రోజులు ఆయన చెప్పాలనుకున్న అనేకమైన విషయాలు చెబుతూ వెళుతూ ఉండగా, యేసు ప్రభువు ప్రజలందరి మధ్యలో మంచి ప్రేమ, మంచి విలువ, మంచి పేరు సంపాదించుకుంటూ ముందుకు సాగిపోతున్నటువంటి ఆ సమయంలో కొంతమంది పరిసయ్యులు, సద్దూకయ్యులు అనే కొంతమంది యేసయ్యను చూచి ఓర్వలేక, యేసయ్య పేరు ప్రఖ్యాతలను చూచి, ప్రజల ఆదరణ చూచి వారు ఓర్వలేక ఈర్ష్యతో యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుని ఎలాగైనా ప్రజల ముందు బ్యాట్ చేయాలి, ప్రజల ముందు చెడుగా ఆయన పేరు మార్చాలి అని చెప్పి ఒక చిక్కు ప్రశ్న అడుగుదాం. ఈ చిక్కు ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకు ఆయన సరిగా సమాధానం చెప్పకపో చెప్పకపోతే గనుక అందరి ముందు ఇప్పుడు ఆయనే బ్యాడ్ అవుతాడు అని చెప్పి ఒక ప్రశ్న అడిగారంట. దేశానికి పన్ను కట్టాలా కట్టకూడదా అని చెప్పి యేసు ప్రభునంట ప్రశ్న అడిగారంట. గవర్నమెంట్కి TAX కడతారా, కట్టొచ్చా కట్టకూడదా అని చెప్పి యేసు ప్రభునంట ఒక చిక్కు ప్రశ్న వేశారు. ఎందుకంటే కట్టకూడదు అని చెప్పాడు అనుకోండి యేసు ప్రభువు, ఇదిగో ఈయన రోమా గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని అందరూ కూడా అందరి ఎదుట రోమా గవర్నర్ ముందు లేదంటే గవర్నమెంట్కి ముందు యేసు ప్రభుని చెడ్డగా చేయాలనుకుంటున్నారు. ఒకవేళ యేసు ప్రభువు కట్టొచ్చు అన్నాడు అనుకోండి, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు అక్కడ ఉన్నటువంటి యూదులు దేవునికి మనం ఇవ్వాలి కానీ మనము రోమా గవర్నమెంట్కి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి యూదులు ఈయన మీద వ్యతిరేకంగా మారి ఆ యూదులందరి ముందు యేసు ప్రభు బ్యాడ్ అయిపోతాడు లేదంటే చెడ్డ పేరు తెచ్చుకుంటాడు అని చెప్పి ఈ రెండు విధాలుగా ఏం చెప్పినా చిక్కు వచ్చేసేటట్టు, ఒకవేళ కట్టాలంటే గవర్నమెంట్కి కట్టాలంటాడేమో, ప్రజలందరి ముందు బ్యాట్ చేద్దాం అనుకున్నాము, లేదంటే గవర్నమెంట్కి కట్టకూడదు అంటాడేమో, గవర్నమెంట్ ముందు బ్యాట్ చేద్దాం అనుకున్నాను. కానీ యేసు ప్రభు చెప్పిన మాటలో ప్రభుత్వానిది ప్రభుత్వానికి చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి. ఈ సందర్భాన్ని బట్టి మూడు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ మూడు విషయాలు మన జీవితానికి చాలా ప్రాముఖ్యం. చూడండి, మొట్టమొదటిగా యేసు ప్రభు యొక్క పేరు చెడగొట్టడానికి వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో యేసు ప్రభు ఏం చేశాడు? ఒకవేళ ప్రజలు కొన్ని సందర్భాలలో మనకు చెడ్డ పేరు రావాలని, మన విలువ తగ్గించాలని ప్రయత్నం చేసినప్పుడు మనం ఏం చెయ్యాలి? వారు వచ్చి యేసు ప్రభు మీద ఈర్ష్యతో అగౌరవంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఏమీ మాట్లాడకుండా ఆయన ఆయన సముదాయించుకుని దేవునికి అప్పగించి ఆయన అంట వింటా ఉన్నాడు వారి ఆలోచనలన్నీ. ఎందుకంటే చూడండి దేవుని బిడ్డలారా, ఎవరైనా మన మీద చెడ్డ పేరు తేవాలని వాళ్ళు మాట్లాడుతున్నారంటే చెడ్డ మార్గంలో తమను తాము నడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి కొద్ది కాలము మనము మౌనముగా ఉంటే వాళ్ళ చెడుతనము వాళ్ళే బయట పెట్టుకుంటారు. అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభును అందరి ముందు చెడ్డ చేయాలనుకునే ప్రయత్నం చేసి ఎన్నో రకాలుగా నెగిటివ్గా మాట్లాడి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా యేసయ్య బ్యాలెన్స్ తప్పలేదు. కొద్ది సమయం అయ్యేసరికి ప్రజలకి వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారో, వీళ్ళ మాటల్లో ఎంత నిజముందో అనేది అందరికి అర్థమైపోయింది. కాబట్టి ప్రజలందరూ కూడా యేసయ్యను చెడ్డ చేద్దామనుకున్న వాళ్ళనే చెడ్డవారు అనుకున్నారు. కానీ దేవుని బిడ్డలారా, యేసు ప్రభును మాత్రము బ్రతికి ఉన్నంత కాలము దేవుని బిడ్డలారా ఎంతగానో గౌరవించి ఆయన ఎంతగానో ప్రేమించారు. వాళ్ళకేదో మంచి పేరు రావాలని మనల్ని చెడ్డగా మార్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు మనమేం తొందరపడవసరం లేదు. పాడు చేద్దాం అనుకుని ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి విలువలు విడిచిపెట్టేస్తారు వాళ్ళు. చూడండి, విలువలు విడిచిపెట్టేసి ప్రవర్తించడం వల్ల వాళ్ళ గురించి వాళ్ళే లోపల ఉన్న చెడుతనమంతా కూడా రోజు రోజు బయట పెట్టేసుకుని వాళ్ళ విలువ ఒకరోజు పూర్తిగా పాడు చేసుకుంటారు వాళ్ళు. చూడండి దేవుని బిడ్డలారా, మన గురించి వాళ్ళు చెడుగా మాట్లాడుతున్నారు అంటే దేవుని బిడ్డలారా వాళ్ళు మిగతా వాళ్ళందరి గురించి కూడా చెడుగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి వాళ్ళ హృదయంలో ఉన్న ఆ చెడుతనము రోజు రోజుకి బయట పెట్టుకుని దేవుని బిడ్డలారా వాళ్ళు విలువలు కోల్పోయి ఒకరోజు దేవుని బిడ్డలారా అందరి ముందు వాళ్ళే చెడ్డవారుగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ సందర్భంలో మనందరము కూడా వాళ్ళతో వాదించవలసినటువంటి అవసరము లేదు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే కనుక యేసు ప్రభువు వాళ్ళు అలా ప్రవర్తిస్తా ఉన్నప్పుడు, యేసు ప్రభు మీద చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎలా స్పందించాడు అనేది ఒక్కసారి మనం చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, నీవు ఏం చెప్తావో సమాధానం చెప్పు, గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తావా దేవుణ్ణి సపోర్ట్ చేస్తావో చెప్పు, నువ్వు ఏదో ఒక చోట బ్యాడ్ అయిపోవాలని చెప్పి యేసయ్య మీద వాళ్ళు ప్రశ్నలు వాళ్ళు గుప్పిస్తా ఉన్నప్పుడు యేసయ్య ఎలా సమాధానం చెప్తున్నాడంటే, వాళ్ళు ప్రశ్నలు గుప్పించి యేసయ్యను బాధ పెడుతున్నారని ఈయన కూడా తిరిగి ప్రశ్నేసి వాళ్ళతో వాదనలు పెట్టుకోవడం లేదు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే వాళ్ళతో వాదం పెట్టుకుని నేను గొప్పోణ్ణి అని చెప్పుకోవడానికి రాలేదు. ఆయన ఎప్పుడూ కూడా ఏమని ప్రయత్నం చేస్తున్నాడంటే, ఏంటి నిజము అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, వాళ్ళందరూ అన్ని ప్రశ్నలు వేస్తుంటే యేసయ్య ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఇంకా సత్యము చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏంటి అంటే చూడండి, మీ అందరూ కూడా దేవుని స్వరూపంలో చేయబడ్డారు, ఆయన పోలికలో చేయబడ్డారు. ఒక కాయిన్ మీద ఆ గవర్నమెంట్ అధికారి ఫోటో ఉంటే ఆ గవర్నమెంట్ TAX ఎలాగ కట్టాలో అలాగే మీరు దేవుని యొక్క స్వరూపములో దేవుని పోలికలో చేయబడ్డారు. కాబట్టి మీరు దేవునికి కూడా TAX లేదంటే పన్ను మీరు కట్టాలి అని చెప్తా ఉన్నాడు. చూడండి, ఈయన రెచ్చిపోయి ఒకవేళ వేరే వేరే మాటలు మాట్లాడడం మొదలుపెట్టాడు అనుకోండి, యేసయ్య వాళ్ళందరి ముందు సామాన్య మానవుడిగా వారి వలనే నెగిటివ్ నెగిటివ్ పర్సన్గా మిగిలిపోయేవాడు. కానీ ఆయన మాత్రము బ్యాలెన్స్ తప్పకుండా, గొడవలకు దిగకుండా సత్యాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, కొన్నిసార్లు మనము ఎవరన్నా ఏమన్నా అన్నప్పుడు అక్కడ మనము బ్యాలెన్స్ కోల్పోయి అసలు విషయం పక్కన పెట్టేసి నన్ను అలా అంటాడా అనే దగ్గరికి వెళ్ళిపోయి దాని మూలంగా దేవుని బిడ్డలారా ఎంతో నష్టాన్ని తెచ్చుకుంటా ఉంటాం. ఆ తర్వాత ఎందుకు ఇలా ఉన్నాను నేను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తా ఉన్నానని మనమే బాధపడుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు మాత్రము బ్యాలెన్స్ తప్పకుండా, ఎమోషనల్ అయిపోకుండా ఆ సమయంలో ఏం చెప్పాలో అదే చెప్తున్నాడు. చూడండి, కొన్నిసార్లు మనం ఏదన్నా చెప్పే ప్రయత్నం చేసినప్పుడు మన మనసును ఉద్రేకపరచడానికి ఇంకా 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 ఏదో మాట మన లోపల మాట్లాడటము, మనల్ని తృణీకరించి మాట్లాడటము, ఏదో మాట్లాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆ సమయంలో మనము బ్యాలెన్స్ తప్పిపోకుండా విషయాన్నే మాట్లాడాలి. అప్పుడు దేవుని బిడ్డలారా తప్పకుండా వాళ్ళు సత్యాన్ని తెలుసుకుంటారు. లేదంటే వాళ్ళకు వాళ్ళే సిగ్గుపడే రోజు వస్తుంది. వాళ్ళు తవ్విన గుంటలో వాళ్ళే పడిపోతారు. సహనంతో ఓర్పుతో సమాధానం చెప్తే చాలు, నువ్వు గెలవవసరం లేదు. చూడండి, మానవులు ఏమనుకుంటారంటే తమ నోటి మాట ద్వారా గెలిస్తే అదే పెద్ద గెలుపు అనుకుంటా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఇది నిజమైన గెలుపు కాదు. ఒకవేళ ఓపికతో కనుక నువ్వు భరించగలిగితే కనుక బ్యాట్ చేద్దామనుకున్నా నీకు గుంట తవ్విన వారే గుంటలో పడిపోతారు. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పది పది వచనం చూడండి. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తవ్విన గోతులో తానే పడును, యథార్థవంతులు మాత్రము మేలైన దాన్నే స్వతంత్రించుకుంటారు. మనకి ఎంత కీడు చేద్దామనుకున్నా వాళ్లే కీడులో పడిపోతారు. ఎందుకంటే ఇదంతా కూడా జరిగించేవాడు పైనున్న దేవుడు. వాళ్ళకి వాళ్ళని గెలవాలని సమాధానం చెప్పకుండా మనం సత్యాన్ని చెప్పడం మాత్రమే, ఓపికతో సమాధానము చెప్పడం మాత్రమే చేస్తే చాలు, వాళ్ళు మిమ్మల్ని గెలిచారనుకున్నా పర్వాలేదు, దేవుని బిడ్డలారా, కొద్ది కాలానికి వారు తవ్విన గుంటలో వారు పాడు చేద్దామనుకున్న ఆ పతనంలో వారే పడిపోతారు. కానీ యథార్థవంతులు మాత్రము నిలవబడతారు అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇది రెండవది. మూడవది ఏంటంటే రెండు బాధ్యతలు ఉన్నాయంట ప్రతి ఒక్కరికి కూడా. రెండు బాధ్యతల్లో మొదటి బాధ్యత ఏంటంటే దేశానికి పన్ను చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి అంటే దేవుని బిడ్డలారా, ఈ దేశము మనకి నీళ్లు, పవరు, మనకి కావలసినటువంటి ఎన్నో వనరులు, పంట అన్ని తీసుకుని వచ్చి మనకి మనకి దగ్గరలో తీసుకొస్తా ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాకుండా గవర్నమెంట్ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, హాస్పిటల్స్ కానీ, విద్యాలయాలు కానీ, అదేవిధంగా ఆర్మీ కానీ అన్నీ కూడా మన దేశాన్ని, రాష్ట్రాన్ని, మన ఇంటి వరకు కూడా అన్నిటినీ కాపాడుతూ అన్ని వనరులు కూడా మనకి ఇస్తా ఉంది. కాబట్టి మనము ఏ దేశంలో ఉన్నామో ఆ దేశానికి మనము పన్ను చెల్లించాలి. అందుకే చూడండి, ఈరోజు మనము జిఎస్టి పే చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ వస్తువును ఎవరు వాడినా వాడినా కొనిన ప్రతి సమయంలో కూడా ప్రతి దానికి కూడా జిఎస్టి అనే పన్ను దేవుని బిడ్డలారా మనం చెల్లిస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా చెల్లించాలి. చాలామంది దేవుని బిడ్డలారా మరి ఆ పన్ను చెల్లించరు. ఇంటి TAX దగ్గర నుంచి ప్రాపర్టీ TAX నుండి ఉద్యోగమును బట్టి మనందరము కూడా TAX చెల్లించాలి. వీటిని చాలా మంది చెల్లించకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉంటారు. ఇది కూడా పాపమే. ఎందుకంటే చూడండి, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. మనుషులు నియమించే ప్రతి కట్టడయు ప్రభు నిమిత్తము లోబడి ఉండండి. చూడండి, నేను గవర్నమెంట్ని లెక్క చేయనంటే కుదరదు. దేవుని బిడ్డలారా, మనం ప్రభుత్వాలకు, ప్రభుత్వ నియమాలకు కట్టుబడి ఉండాలి. ఆ గవర్నమెంట్ యొక్క నియమాలంట ఇది దేవుని యొక్క నియమంగా మనము దానికి లోబడి ఉండాలి అంటున్నాడు. ఒకవేళ దానిని తిరస్కరిస్తే అది కూడా పాపమే అని మాట్లాడుతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, అయితే చాలాసార్లు ప్రభుత్వ నియమాలు ఎక్కడైనా దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయనుకోండి, ఆ సమయంలో మనము ఆ ప్రభుత్వ నియమాన్ని మనము లోబడవలసినటువంటి అవసరము లేనే లేదు. చూడండి, మనకి బైబిల్ గ్రంథంలో షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు వీళ్ళు ఉన్నారు. ఒకరోజు ఆ ప్రభుత్వ అధికారి వారి రాజు ఏమంటున్నాడంటే షద్రకు, మేషాకు, అబేద్నెగోలతో, మీరు ఒక విగ్రహాన్ని నేను నిలబెట్టాను, ఆ విగ్రహానికి నమస్కారం చెయ్యాలి, అందరూ నమస్కారం చేస్తారు, మీరు కూడా చేయాలన్నప్పుడు దేవుని యొక్క నిబంధన ఏం చెప్తుందంటే, మీరు ఏ విగ్రహానికి సాగిలపడొద్దు, ఏ విగ్రహారాధన చేయొద్దు, దేనిని పూజించొద్దు అని చెప్పినటువంటి దేవుని నియమానికి ఆ ప్రభుత్వ అధికారి నియమము అడ్డొచ్చింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారండి, మేము మాత్రము నీవు నిలబెట్టిన ఆ విగ్రహానికి సాగిలపడం, పూజ చేయం అని చెప్పి ఆ ప్రభుత్వ అధికారి ఆ అతను నియమించిన నియమాన్ని వారు లోబడకుండా దాన్ని తిరస్కరించారు. ఎందుకంటే జీవమిచ్చినటువంటి దేవుని నియమము ముఖ్యము. కాబట్టి దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనమందరము కూడా ఎన్నో సందర్భాలలో మనం చెయ్యాలండి, చేయకపోతే బాగోదండి, ఇలాగా ప్రభుత్వ నిర్ణయం అండి, లేదంటే మా యొక్క బస్తీ నిర్ణయం అండి అది, లేదంటే ఇదిగో మా ఆఫీస్లో ఆ నిర్ణయం అండి అంటే కాదు. నీ ఆఫీస్ నిర్ణయమైనా, బస్తీ నిర్ణయమైనా, గవర్నమెంట్ నిర్ణయమైనా అది దేవుని నియమానికి ఎదురుగా వచ్చిందంటే దాన్ని తిరస్కరించి దేవుని బిడ్డలారా నీవు నిలబడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిన్ను ప్రభుత్వానికి లోబడమని చెప్పింది దేవునికి వ్యతిరేకంగా బ్రతకమని కాదు. నువ్వు దేవునికి లోబడుతూ ప్రభుత్వానికి లోబడాలి. కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లల్ని దేవునికి వ్యతిరేకముగా వాళ్ళు ఈ లోకంలో ఉన్న వాటి వైపు మళ్ళించవచ్చు. దేవుని బిడ్డలారా, ఆ సందర్భంలో కూడా నీవు తల్లిదండ్రులకు లోబడాలి అనే దాన్ని ఎక్కడ కొట్టివేయాలంటే దేవునికి వ్యతిరేకంగా ఎక్కడైనా నిన్ను ప్రేరేపించినప్పుడు అప్పుడు తల్లిదండ్రులకు లోబడే ఆ నియమాన్ని కూడా నువ్వు దేవుని బిడ్డలారా తిరస్కరించి నువ్వు దేవునికి లోబడవలను. అంత్యకాలంలో మనందరము కూడా పూర్తిగా గవర్నమెంట్ రూల్స్ కానీ చట్టం కానీ అంతా కూడా ఏమైపోతుందంటే దేవునికి వ్యతిరేకంగా మారిపోతుంది. కాబట్టి మనందరము కూడా జాగ్రత్తగా ఈ ప్రభుత్వం రూల్స్ కానీ చట్టాలు కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని చట్టాలు కూడా దేవునికి అనుకూలంగా ఉండవు. దేవునికి అనుకూలంగా ఉన్న ప్రతి చట్టానికి లోబడాలి. లోబడకపోతే తప్పు. కానీ దేవునికి వ్యతిరేకంగా ఉన్న చట్టాన్ని మాత్రము నీవు తిరస్కరించి దేవునికి లోబడాలని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము కూడా ప్రభుత్వానికి లోబడి ప్రభుత్వం TAX కట్టి ప్రభుత్వ నియమాన్ని కూడా మనము నెరవేర్చాలి. నెరవేర్చకపోతే పాపము అంటున్నాడు. ఒకవేళ ఎవరైతే ఆ ప్రభుత్వ నియమానికి లోబడతారో ఆ ప్రభుత్వములో లేదంటే ఆ సంస్థలో వారిని వర్ధల్లింపజేస్తాడు దేవుడు. హల్లెలూయా.
పై అధికారి చూడట్లేదనో, ఆ లీడర్ చూడట్లేదనో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ రోజు గడిపేస్తూ ఉంటారు. ఉద్యోగంలో కావచ్చు, లేదంటే ఇంకా మిగతా ఏ సంస్థలో ఉంటే ఆ సంస్థలో ఎవరో చూడట్లేదు, ఎవరో లెక్క అడగట్లేదు అని చెప్పి రోజు గడిపేస్తూ ఉంటారు. ఆ నియమానికి, ఆ ఆ సంస్థ నియమానికి వ్యతిరేకంగా వాళ్ళు నిర్లక్ష్యంతో పనిచేస్తారు. అటువంటి వారు వర్ధిల్లలేరు. ఎందుకంటే నీవు నమ్మకంగా పనిచేస్తే నిన్ను వర్ధిల్లింపజేస్తాడు అంటున్నాడు దేవుడు. నువ్వు కొంచెములో నమ్మకంగా ఉండు. నిన్ను ప్రభుత్వ అధికారి చిన్న ఉద్యోగంలో పెడితే చిన్న ఉద్యోగంలో నమ్మకంగా ఉండు. యోసేపును ఆ ఇంట్లో ఏమంటారు, ఫైనాన్షియల్ మేనేజర్ కింద ఆ ఫరో రాజు పెట్టుకున్నాడు. కానీ అందులో అతను చాలా నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అతన్ని దేవుడు ఏం చేశాడంటే ఒక రాజు స్థానంలోనికి తీసుకుని వెళ్ళి అక్కడ హెచ్చించాడు. కాబట్టి మనము ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి ఆ నియమాల్ని కనుక మనం తిరస్కరిస్తే, గమనించండి, హెచ్ అనేది ఆ రాజు పైనున్న అధికారు ఎవ్వడూ ఇవ్వలేడు. హెచ్ అనేది అన్ని చూచి పరిశీలించి నువ్వు చేసే సంస్థలో నమ్మకంగా చేస్తున్నావా లేదా అనేది చూచి ఆయనే నీకు హెచ్చిస్తాడు. ఆ హెచ్చు కలుగజేయడానికి నిన్ను దేవుని బిడ్డలారా అక్కడున్న వాళ్ళందరినీ కూడా ప్రేరేపించి నీ స్థానం మార్చేది దేవుడు. కానీ నువ్వు ఎంతగా సార్లు చూసేటప్పుడు ఒకలాగా, పైవారు చూసేటప్పుడు ఒకలాగా, చూడలేనప్పుడు ఒకలాగా నీవు ఉన్నావనుకోండి దేవుని బిడ్డలారా, ఒకరోజు నీ స్థితిగతులన్నీ కూడా ఆ పైవారికి అర్థమయ్యేటట్టు చేసి నీకు పై స్థానం రాకుండా అక్కడే ఉండిపోయి దేవుని బిడ్డలారా నీకు హెచ్చు కలగకుండా కూడా దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా మనము నియమాలకు కట్టుబడి ఉండి నడవాలి. అప్పుడే దేవుడు నీ జీవితాన్ని బాగు చేస్తాడు. ఇది దేవుని బిడ్డలారా మరి ఈ బాధ్యతల్లో మొదటి బాధ్యత. రెండవ బాధ్యత ఏంటంటే దేవుని బిడ్డలారా దేవునివి దేవునికి చెల్లించాలి అంటున్నాడు. చూడండి, యేసు ప్రభు చెప్పిన మాటలో ప్రభుత్వానిది ప్రభుత్వానికి చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి. ఎందుకు దేవుడికి చెల్లించాలి అంటే ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త, ఈ సృష్టిలో ఉన్న సమస్తమైనటువంటి వనరులు కలగజేసింది దేవుడు, నిన్ను కలగజేసింది దేవుడు, నీ శరీర అవయవములను నిర్మించింది దేవుడు. చూడండి, ఒక్కరోజు ఆ ఆక్సిజన్ పెట్టి హాస్పిటల్లో ఒక గంట ఉంచితే ఎంత తీసుకుంటారు దేవుని బిడ్డలారా? అదేవిధంగా మనము ఈ లోకంలో ఎక్కడైనా ఏదైనా పొందుకోవాలంటే చాలా కాస్ట్లీ. కానీ సృష్టిలో అన్నీ కూడా దేవుడు మనకి ఉచితంగా ఇచ్చాడు. ఉదాహరణకి మనము ఒక సముద్రానికి వెళ్ళి చేపలు వేటాడమనుకోండి, దేవుడేమన్నా అక్కడ నీకు డబ్బులు అడుగుతున్నాడా? కానీ అదే వేరే వాళ్ళు వేటాడి చేపలు తీసుకొచ్చారనుకోండి, వాళ్ళు నీ దగ్గర ఏమడుగుతారు? డబ్బులు అడుగుతారు.
అంటే దేవుడు నీకు ఇచ్చిన దేనిని కూడా ఆయన పన్ను చెల్లించలేదు. కాబట్టి నీవు దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో ఇచ్చిన అన్నిటిని బట్టి, అన్ని వనరులు బట్టి ప్రాముఖ్యంగా నీకు రక్షణ ఇవ్వడానికి తన రక్తాన్ని వెలగా చెల్లించి, తన యేసుక్రీస్తు యొక్క ప్రాణాన్ని వెలగా చెల్లించి నీకు గొప్ప రక్షణ ఇచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఈ లోకములో ఉన్నంత కాలము కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుని నీకు అనుగ్రహించి నిన్ను నడిపిస్తున్నాడు కాబట్టి, పరలోకానికి నిన్ను సిద్ధపరుస్తున్నాడు కాబట్టి నీవు నేను కూడా దేవునికి పన్ను చెల్లించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి. మనకు నచ్చిన విషయాన్ని మనం ఈజీగా అంగీకరిస్తాం, కానీ మనకు నచ్చని విషయాన్ని దేవుని బిడ్డలారా అది కొంచెం కష్టంగా తీసుకుంటాం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న రెండు మాటలు మనం చూస్తే, ఒకటి ఏంటంటే, నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీకు ఏదైనా ఇస్తాడు అనే మాట తీసుకున్నాం అనుకోండి, వెంటనే ఆ మాట మనకు చాలా ఇష్టంగా ఉంటుంది. దేవా, నేను నువ్వు చెప్పావు కదా, నేను అడిగితే ఏదైనా ఇస్తానన్నావు కదా, నువ్వు నాకు ఈయనైనా అని అడగడానికి వెంటనే ఆ మాట నమ్మేస్తాం. కానీ దేవుని బిడ్డలారా, నీ యొక్క రాబడి అంతటిలో దేవునికి నువ్వు దశమ భాగము చెల్లించము అని చెప్పినటువంటి మాట, ఆ మాటకు లోబడాలంటే చాలా కష్టం. చూడండి, దావీదు గారి గురించి మనం చూసినప్పుడు దావీదు గారు ఆయన చక్కగా నాట్యం చేసి దేవుణ్ణి ఆరాధించాడన్నప్పుడు, అవును మేము కూడా నాట్యం చేస్తాం, మేము కూడా డ్యాన్స్ చేస్తాం, మేము కూడా దేవుని స్తుతిస్తాం అనని వెంటనే ఆ మాట తీసుకుంటారు. కానీ దావీదు గారు రోజుకి ఏడు సార్లు ప్రార్థించాడు. ఆ మాట ఎందుకు తీసుకో? నీకు నచ్చినా నచ్చకపోయినప్పటికీ కూడా నీవు నేను కూడా దేవునికి పన్ను చెల్లించాలి. నీ దశమ భాగమును దేవునికి చెల్లించాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంఘ క్షేమము కోసము, దేవుని యొక్క సేవకుడి యొక్క జీవిత పోషణ నిమిత్తము ప్రతి ఒక్కరు కూడా దశమ భాగమును చెల్లించాలి. గమనించండి, దేవుడేమంటాడంటే, ఆనాడు లేవీయులకు, ఆ తర్వాత దేవుని బిడ్డ సంపూర్ణ సేవలో ఉన్నటువంటి సేవకులకు ఈ లోకంలో వేరే ఆదాయం ఉండకూడదు అంటున్నాడు. ఇశ్రాయేలందరిలో మిగతా పదకొండు గోత్రాలకి ఆస్తి పంచాడు, కానీ లేవి గోత్రానికి ఆస్తి పంచలేదు. నేనే మీకు ఆస్తి, ప్రజలు తీసుకుని వచ్చినటువంటి దశమ భాగమే మీకు ఆస్తి తప్ప మీకు వేరే ఆదాయం ఉండకూడదు అని చెప్పి దేవుని బిడ్డలారా ఆయన ఏమంటాడంటే చూడండి, రోమా పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం చూడండి. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి యుందురు. చూడండి, ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి యుందురు. అందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్ను వానికి పన్ను, ఎవనికి సుంకమో వానికి సుంకము చెల్లించుడి. ఎవని ఎడల భయం ఉండవలెనో వాని ఎడల భయము, ఎవని ఎడల సన్మానము ఉండవలెనో వాని ఎడల సన్మానము కలిగి ఉండుడి. అందరికిని వారి వారి రుణాలు తీర్చుడి. ఒకనికి ఒకడు ప్రేమించుటి విషయంలో తప్ప ఎవనికిని అచ్చి ఉండవద్దు. ఎవరి రుణము కూడా మీరు ఉంచుకోవద్దు. ప్రభుత్వం TAX ప్రభుత్వానికి చెల్లించండి. దేవుని బిడ్డలారా, దేవుని TAX దేవునికి చెల్లించండి. ఎవరికైనా అప్పు ఉంటే అప్పు చెల్లించండి. మర్చిపోయారు కదా అనుకోవద్దు. ఎవరి రూపాయి కూడా ఉంచుకోవద్దు. ఇది దేవుని యొక్క మాట. ప్రభుత్వానికి చెల్లించాల్సిన TAX చెల్లించకపోతే చట్టపరమైనటువంటి దేవుని బిడ్డల శిక్షలు విధిస్తారు. యేసుక్రీస్తులో ఆయన రక్షణ పొందుకొని నడుస్తున్నటువంటి నీవు దేవునికి TAX చెల్లించకపోతే, లేదంటే నీ రాబడిలో దశమ భాగమును చెల్లించకపోతే నీ యొక్క అపనమ్మకత్వాన్ని గమనిస్తాడు దేవుడు. అపనమ్మకత్వాన్ని గమనించి నీ ఫైనాన్స్ అనే విషయాల్లో ఆయన కూడా తగినటువంటి శిక్షను నీకు విధించి నీకు జ్ఞానోదయం కలిగిస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఆయన అంటున్నాడు, కొంతమంది దొంగతనం చేస్తున్నారు, దశమ భాగం ఇవ్వకుండా నా నా దగ్గర దొంగతనం చేస్తున్నారు. అయితే నేను వారి పంటలను తినివేసే పురుగులను వారికి ఆజ్ఞాపిస్తున్నాను అంటున్నాడు. ఎవరైతే దశమ భాగమును చెల్లించుదురో వారి యొక్క పంట పురుగు పంటను తినివేసే పురుగులను నేను గద్దిస్తాను. ఆకాశపు వాకలు విప్పి పట్టజాలని దీవెన వారికి నేను ఇస్తానన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటను నమ్మగలిగితే గనుక మనందరము కూడా ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి పన్ను ప్రభుత్వానికి చెల్లించి, దేవునికి చెల్లించాల్సినటువంటి పన్ను దేవునికి చెల్లించాలి. ఎవరికి కూడా రుణము ఉంచుకోకూడదు. వాళ్ళకి ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం ఏంటి చూడండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు ఉన్న భాగాన్ని చూడండి. మీరు మీ బోధకుడైన యేసు ప్రభు TAX కట్టరా ఏంటి అని అడిగితే వెంటనే ఆయన పేతురు గారు అంటున్నారు, కడతాము, TAX పే చేస్తాము అని చెప్పేసి అన్నారు. అయితే వెంటనే ఈ పేతురంట TAX పే చేయాలి కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఇది చెప్దామని వెళ్ళాడంట. వెళ్ళి యేసు ప్రభుతో చెప్దాము అనుకునే లోపే యేసు ప్రభువే అతనితో మాట్లాడుతున్నాడు. పేతురు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసు. ఇదిగో నీవు TAX పే చేయాలి కాబట్టి దానికోసం నువ్వేం చేయాలంటే సముద్రానికి వెళ్ళు, అక్కడ గాలం వెయ్యి. నీకు గాలం వేసినప్పుడు ఆ గాలానికి పడిన మొదటి చేప దాని నోటిని తెరిస్తే ఆ చేప నోటిలో ఒక షెకేలు ఉంటుంది, ఒక షెకేలు ఉంటుంది, ఆ కాయిన్ ఉంటుంది. ఆ కాయిన్ తీసి నీవు TAX పే చేయి. నీవు TAX ఎంత అంటే అర షెకేలు, అదేమో షెకేలు. కాబట్టి అర షెకేలేమో నాకు TAX పే పే చెయ్యి, అర అర షెకేలేమో నీకు TAX పే చేసుకో. మనిద్దరికీ కూడా ఆ షెకేలు తీసుకుని వాళ్ళకి TAX పే చేసే అని చెప్పాడు. సముద్రానికి వెళ్ళింది పేతురు, గాలం వేసింది పేతురు, ఆ కష్టపడి చేప కడుపులో ఉన్నటువంటి షెకేలు తెచ్చింది పేతురు. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు అంటే నీకు నాకు TAX పే చేయి అంటున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, మనం అనుకోవచ్చు చాలా కష్టపడుతున్నాను, నేనే కష్టపడుతున్నాను, నేనే ప్రయాసపడుతున్నాను. దేవుని బిడ్డలారా, నేను దేవునికి ఎలా ఇయ్యాలి? దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు నీకు నాకు TAX పే చేయి. ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా, అసలు ఆ షెకేలు చూపించింది ఎవరు? యేసు ప్రభు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన సంపాదించుకున్నది తను కష్టపడుతున్నప్పటికీ కూడా దానికి కారణము ఎవరంటే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన రాబడిలో దేవునికి, దేవుని బిడ్డలారా, మనము దశమ భాగమును పన్నును చెల్లించవలసిన వారమై ఉన్నాము. అటువంటి స్థిర హృదయము కలిగిన వాడు కాబట్టి పేతురు, అతనికి దేవుడు చేసే మేలు ఏంటంటే అతనికి కావలసింది ముందుగానే ఆయన సిద్ధం చేసి ఉంచాడు. దేవుని దగ్గర ఫైనాన్షియల్ విషయంలో నమ్మకంగా ఉండగలిగితే దేవుని బిడ్డలారా, నీకు కావలసింది ఆయన సిద్ధపరిచేవాడై ఉన్నాడు. చూడండి, పేతురు వెళ్ళక మునిపే ఆ సముద్రములో ఉన్న చేప గర్భములో, చేప నోటిలో ఆ కాయిన్ పెట్టింది ఎవరు? ఆ పేతురు వేస్తున్నప్పుడు మొదటి చేపగా పడడానికి దాన్ని నడిపించింది ఎవరు? దేవుని బిడ్డలారా గమనించండి, సమస్తాన్ని జరిగించేవాడు దేవుడై ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా నీ జీవితాన్ని, నీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని మేనేజ్ చేసేవాడు, నడిపించేవాడు దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి పన్ను ప్రభుత్వానికి చెల్లించండి, కానీ దేవునికి చెల్లించాల్సినటువంటి పన్ను మీరు దేవునికి చెల్లించండి. ఈ రెండు బాధ్యతలు ఏది మర్చిపోయినప్పటికీ కూడా అది దేవుని దృష్టికి వ్యతిరేకము. కాబట్టి దేవుని బిడ్డలారా, ఫైనాన్షియల్గా ఎవరు నమ్మకంగా ఉంటారో వాళ్ళే ఆత్మీయమైనటువంటి ఎదుగుదల పొందుతారు. ఎవరి హృదయమైతే ఫైనాన్షియల్ విషయాల్లో మోసకరంగా ఉంటుందో వాళ్ళకి విలువైనటువంటి పరలోకపు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలని దేవుడు ఇవ్వడంట.
నీవు అన్యాయమైనటువంటి ఈ లోకపు సొమ్ములో నేను సరిగా ఉండకపోతే న్యాయమైన ఆ పరలోకపు సొమ్ముకు నీవు ఎలాగా హక్కుదారుడైతావు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఈ అంత్యకాలంలో యేసయ్య మరణానికి ముందు చెప్పే ఈ మాట ఎందుకు ఇంత గట్టిగా అని చెబుతున్నాడంటే, చాలామంది మిగతా విషయాలన్నింటిలో బాగానే ఉంటారు, కానీ ఈ ఫైనాన్షియల్ విషయాలకు వచ్చేసరికి సాతానుడు ఏం చేస్తాడంటే వాళ్ళ హృదయాల్ని లోభితత్వంతో ప్రేరేపించి ధనాపేక్షతో దేవుని బిడ్డలారా దేవుని నుంచి ధనాపేక్షకు లోబడిపోతారు. చూడండి, ఒక వ్యక్తి ఏమంటున్నాడు, నేను అన్నీ పాటిస్తున్నాను, రోజు ప్రార్థనకు వస్తున్నాను అంటున్నాడు, కానీ నీ ధనమును పేదలకమ్మంటే అమ్మో ధనం విషయం దగ్గరికి మాత్రం రాకు నువ్వు అని చెప్పంట ముఖం పక్కకి పెట్టుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ అంత్యకాలంలో దేవుడు ఏమంటున్నాడంటే ఆర్థిక విషయాల్లో నమ్మకంగా ఉంటే నీవు పరలోకానికి చేరే మార్గములో నువ్వు కొనసాగగలుగుతావు. లేకపోతే కనుక సాతానుడు ఎక్కడో చోట నిన్ను పక్కకి లాగివేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ మనము అంత్యకాలంలో యేసుక్రీస్తు యొక్క శిలువ ధ్యానములో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్థిక విషయాల్లో నమ్మకంగా ఉండు. దేవుని బిడ్డలారా, ఇది నీ ఆత్మీయ జీవితానికి చాలా గొప్ప మేలును చేస్తుంది. కాబట్టి మనందరము కూడా మరి ఈ దేవుని యొక్క సూచనను విని దాని ప్రకారము గాయకునే భాగ్యాన్ని మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.